నమస్తే అండి, Yoga lakshmi thoughts నుంచి మీ లక్ష్మి. పశ్చిమ బెంగాల్లో ఒక జూనియర్ వైద్యురాలికి జరిగినటువంటి అన్యాయానికి నిరసన వ్యక్తం చేస్తూ, సంతాపం వ్యక్తం చేస్తూ, ప్రభుత్వం సరైన చర్యలు తీసుకునే విధంగా మేము ఈ విధంగా మా విధులను బహిష్కరించి ఇలా రోడ్డు ఎక్కడం జరిగింది. నిరసనలు, ర్యాలీలు, కొవ్వొత్తు ర్యాలీలు, అలానే మీడియా ప్రచారం, ఇవన్నీ ప్రభుత్వంలో కదలికలు తీసుకురావడానికి, మన ఆవేదన వ్యక్తం చేయడానికి పనికొస్తాయి. కానీ ఇంతకన్నా ముందుగా చేయాల్సింది ఒకటి ఉంది. ప్రతి తల్లిదండ్రులు, ప్రతి కుటుంబంలో మన పిల్లలు ఏ విధంగా ఉన్నారో మనం ఒకసారి ఆలోచించుకోవాలి. నిష్పక్షపాతంగా వ్యవహరించుకోవాలి. పిల్లలు పెడతోవ పడుతున్నప్పుడు వాళ్ళకి సరైన విధంగా కౌన్సిలింగ్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే ఇటువంటి ఘటనలలో నిందితుల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగా చేయవలసిన పని ప్రభుత్వానికి వాళ్ళని శిక్షించే విధంగా సరైనటువంటి సహకారాన్ని వాళ్ళు అందించాలి. అలానే సిగ్గుతో తలదించుకునే పరిస్థితులు, ఇలాంటి పరిస్థితులు తల్లిదండ్రులు ఉంటాయి. సిగ్గుతో తలదించుకోవడం కాకుండా గర్వంగా నా పిల్లలు నేరం చేశారు కాబట్టి వీళ్ళని శిక్షించండి అని అంటే వాళ్ళు ఇంకా నిజమైన తల్లిదండ్రులు. అవునంటారా కాదంటారా? అందువల్ల సమాజంలో నివసించడానికి వాళ్ళకి అర్హత ఉందా లేదా అని ఆలోచించుకున్న ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ విధమైనటువంటి చర్యలకి పూనుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ముందుగా అది చేస్తే ముందు ఇటువంటి ఘోరాలు అనేవి తగ్గుతాయి. నా పేరెంట్సే నన్ను అసహించుకుంటున్నారు, నా పేరెంట్సే నాకు ఆదరణ ఉండదు అన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని మార్పులు రావచ్చు. సో అందువల్ల ఎవరో ఏదో చేస్తారు, ప్రభుత్వం ఏదో చెయ్యాలని మనం కళ్ళు తెరుచుకొని చూసే కన్నా కూడా ముందు తల్లిదండ్రులుగా మనం ఆలోచించే పరిస్థితుల్ని మనం సమీక్షించుకోవాలి. నిష్పక్షపాతమైనటువంటి వ్యవహారంతో మనం దీన్ని, ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా ఉంది. అప్పుడు మాత్రమే మనం ఈ నిజమైన తల్లిదండ్రులుగా మనం అనిపించుకోవచ్చు. నేరం చేశాడు అని తప్పు చేసినట్లుగా భావం కాకుండా నేరం చేశాడు కాబట్టి నేరానికి తగిన శిక్ష విధించాలి అని తల్లిదండ్రులుగా మనం కోరుకోవడం.